వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ పక్ష నేత గౌరవ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి అరెస్టు, అక్రమ అరెస్టు గురించి ప్రజలందరికీ వాస్తవాలను తెలియచేయడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఒకసారి మనం మిథున్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చిందనే విషయాన్ని ఒకసారి మనందరం గమనిద్దాం. ఒక వారం 10 రోజుల క్రితం మూడ్ ఆఫ్ ఏపీ పీపుల్ అని ఒక సర్వే వచ్చింది, మనందరం చూసాం. Around July 11th mood of AP people అన్నటువంటి సర్వే రిపోర్ట్ ఏం చెప్తుంది? అరౌండ్ 98 ఎమ్మెల్యేస్ ప్రభుత్వ వ్యతిరేకతను, ఎమ్మెల్యేల పైన వ్యతిరేకతను మూటగట్టుకున్నారన్నటువంటిది దాని సారాంశం. సుమారుగా 98 మంది ఎమ్మెల్యేలు. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ కాదు ఇది. ఓ ప్రైవేట్ ఆర్గనైజేషన్, ఐఐటి స్టూడెంట్స్ అందరూ కలిపి హైదరాబాద్ బేస్డ్ ఆర్గనైజేషన్ చేసినటువంటి సర్వే రిపోర్ట్. అంటే ఏపీ పీపుల్ యొక్క మూడ్ ఎలా ఉందని చెప్పడానికి అదొక చిన్న ఉదాహరణ. మరి రెండో అంశం, సుపరిపాలన మొదటి అడుగు అని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇంటింటికి కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెళ్ళడం లేదు, వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో అనేకమైనటువంటి చిత్కారాలు, అనేకమైనటువంటి what I mean confrontations, మాకు ఇంకా అది రాలేదు ఇది రాలేదు అన్నటువంటి ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రతిస్పందన మనం చాలా స్పష్టంగా మనం చూస్తా ఉన్నాం మనం. మరి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు తెలిసినటువంటి ఒక గొప్ప రాజకీయ విద్య డైవర్షన్. ఆయనకు తెలిసినంతగా ఈ దేశంలో ఏ నాయకుడు కూడా ఈ డైవర్షన్ మీద ఎక్స్పర్ట్ కాదు అని నా అభిప్రాయం. మరి దానిలో భాగంగానే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని నేనైతే భావిస్తా ఉన్నాను. నేను where is the ground to arrest him? Scam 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 అని ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాట్లాడుతూ ఉన్నారు. Liquor scam, liquor scam, liquor scam అని ఇష్టానుసారం మాట్లాడుతూనే ఉన్నారు. మొదట ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలోనూ రాశారు, 30,000 కోట్లు స్కామ్ జరిగిపోయింది లిక్కర్ పాలసీ వల్ల అని చెప్పి.
తర్వాత 20,000 కోట్లు అన్నారు, 15,000 కోట్లు అన్నారు, 4,000 కోట్లు అన్నారు. చివరికి నిన్న మొన్న 2,000 కోట్ల వరకు స్కామ్ జరుగుతుంది అన్నారు. వాళ్ళ మాట మీద వాళ్ళకే నిలకడలేదు. ఏమండి, నాకు అర్థం కాదు, స్కామ్ అనేది ఎప్పుడు జరుగుతుందండి? ప్రభుత్వమే ఓన్గా షాప్స్ నడిపితే స్కామ్ జరుగుతుందా? లేకపోతే ప్రైవేట్ వ్యక్తులకి లిక్కర్ షాప్స్ ఇస్తే స్కామ్ జరగడానికి అవకాశం ఉంది? ప్రైవేట్ వ్యక్తులకి లిక్కర్ షాప్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ టెండర్లలోనూ ఆ పాలసీకి సంబంధించినటువంటి అంశాల మీదనో, లేకపోతే మార్జిన్ పర్సంటేజ్ మీదనో, లేకపోతే లిక్కర్ ఇండెంట్ పెట్టినప్పుడు ఏమైనా కొన్ని కంపెనీలకి ఉద్దేశపూర్వకంగా ఇండెంట్స్ పెంచి ఇవ్వడం ద్వారానో స్కామ్ జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ గవర్నమెంటే షాపులు పెట్టుకొని at the same time government motto కూడా it's very clear. గవర్నమెంట్కి ఏమో రెవెన్యూ పెంచాలా, at the same time liquor sales తగ్గించాలా అన్నటువంటి ఒక మోటో పెట్టుకొని గవర్నమెంటే షాప్స్ రన్ చేస్తున్నప్పుడు where is the scope for the scam? This is my straight forward question. ఇది ప్రజలందరూ గమనించాలి. గవర్నమెంట్ ఓన్ షాప్స్ రన్ అయ్యేప్పుడు స్కామ్ జరగడానికి ఆస్కారం ఎక్కడ ఎక్కువ ఉంటుంది? అండ్ మోర్ ఓవర్, ప్రజలందరూ కూడా ఒక విషయం తెలుసుకోవాలి. 2014-19 హయాంలో, అంటే చంద్రబాబు గారి సారథ్యంలో మనం ఒకసారి గమనిస్తే 4380 లిక్కర్ షాప్స్ ఉండేవంటే 4400 అనుకుందాం. They're all allotted to private persons. Private persons అంటే ఏంటి? వాళ్ళందరూ మళ్ళీ డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంటారు. ఈ 4380 షాపులు ఉండేవారు. దానికి అనుగుణంగా సుమారుగా on par with the same number permit షాపులు ఉండేవి మళ్ళీ. అంటే అక్కడే కొనుక్కొని అక్కడే తాగడానికి అనమాట. వీధి వీధికో బెల్ట్ షాప్, 40,000 పైబడి బెల్ట్ షాపులు ఉండేవి. వీళ్ళందరికీ ఇండెంట్స్ ఇచ్చేవారు గవర్నమెంట్లో. అప్పుడు మద్యం సేకరణ అంటే ప్రొక్యూర్మెంట్ దగ్గర ఓ 20 డిస్టిలరీలు ఉంటే Please mark my word. 20 డిస్టిలరీలు ఉంటే కేవలం 5 డిస్టిలరీస్ వాళ్ళకే సుమారుగా 70% ఆర్డర్స్ ఇచ్చారు. రెస్ట్ ఆఫ్ the 14, ఒక 15 డిస్టిలరీస్ అందరికీ కలిపి ఓ 30% ఆర్డర్స్ ఇచ్చారు. నేను అడుగుతా ఉన్నా, కేవలం 5 డిస్టిలరీలకి 70% ఆర్డర్లు ఇవ్వడం స్కామా, లేకపోతే 20 డిస్టిలరీస్ వాళ్ళకి కూడా as per their utilization, as per their demand, more or less అందరికీ సమానంగా ఆర్డర్స్ ఇవ్వడం స్కామ్ అని నేను అడుగుతా ఉన్నాను. ఇది చంద్రబాబు గారి పాలసీకి జగన్మోహన్ రెడ్డి గారి పాలసీకి తేడాని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు గారి హయాంలో ఒక 5 డిస్టిలరీస్ కి 70% ఆర్డర్లు ఇస్తే అది స్కామ్ అవుతుందా, లేకపోతే 20 డిస్టిలరీస్ అందరికీ కలిపి 100% ఆర్డర్లు based on their demand orders ఇస్తే స్కామ్ అవుతుందా? ప్రజలందరూ ఇది ఆలోచించుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుచేతంటే ఈరోజు సిట్ ఏదైతే ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఉందో, చంద్రబాబు గారు ఏరుకోరి ఎంచుకొని మరి అధికారులు నియమించుకొని సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అన్నటువంటి ఈ సిట్ ఉందో, వాళ్ళు ప్రధానంగా చెప్పినటువంటి మాట, ఆ రోజు కొంతమంది డిస్టిలరీస్ కంప్లైంట్ ఇచ్చారు, మాకు ఎక్కువగా ఆర్డర్స్ రాలేదు, ప్రధానమైనటువంటి లిక్కర్ బ్రాండ్స్ కి కాకుండా ఇతరత్ర బ్రాండ్లకి కూడా ఆర్డర్స్ ఇచ్చేశారు అన్నదే కంప్లైంట్. అంటే వాళ్ళ ప్రధానమైనటువంటి బ్రాండ్లకు ఆర్డర్స్ ఇస్తే తప్పు కాదట, ఇతరత్ర బ్రాండ్లకు ఆర్డర్స్ ఇస్తే తప్పట. అసలు ఈ స్కామ్ అనేది ఎలాగ అసలు వీళ్ళు నమోదు చేశారు కూడా ఒకసారి మనం గమనిద్దాం. మనం కేసు ఎప్పుడండి నమోదు చేశారు? ఇది మొన్న 2024 ఆగస్టు 26వ తేదీన, 2024 ఆగస్టు 26వ తేదీన ఒక ఎనానిమస్ పర్సన్, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు, రెవెన్యూ సెక్రటరీకి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చాడట. ఈ లిక్కర్ పాలసీ వల్ల చాలా అక్రమాలు జరిగిపోయాయని చెప్పి ఒక ఎనానిమస్ పర్సన్ వెళ్ళి రెవెన్యూ సెక్రటరీకి కంప్లైంట్ ఇస్తే రెవెన్యూ సెక్రటరీ గారేమో విచారణకు ఆదేశించారు. విచారణకు ఆదేశించిన పిదప అనేకమైనటువంటి అక్రమాలు జరిగాయని చెప్పి ఆ విచారణ కమిటీ కొన్ని అంశాలను పొందుపరిచిందట. ఆ పొందుపరిచినటువంటి అంశాలను బేస్ చేసుకుని సెప్టెంబర్ 24వ తేదీన సిఐడికి రెవెన్యూ సెక్రటరీ గారు లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చారు. అంటే ఒక నెల రోజుల గ్యాప్ ఇది. అంటే ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ మనకు అర్థమవుతుంది కదా. ఎవడో ఒక వ్యక్తి కంప్లైంట్ ఇస్తే రెవెన్యూ సెక్రటరీకి విచారణ కమిటీ వేయడం, విచారణ కమిటీ ఏమో దీన్ని బేసిక్ ఎంక్వైరీ చేసేయడం, బేసిక్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసేయడం, ఇవన్నీ కూడా కేవలం 28 రోజులు, లెస్ దాన్ 1 మంత్ టైంలో కంప్లీట్ అయిపోయింది. సెప్టెంబర్ 24న అదే రెవెన్యూ సెక్రటరీ గారు సిఐడి వాళ్ళకేమో అఫీషియల్ గా కంప్లైంట్ పెట్టారు. ఇంత 28 రోజుల్లో ఇది సాధ్యపడుతుందా అంటే టోటల్ గా ఒక స్టోరీని ఆల్రెడీ చక్కగా నీట్ గా మసాలా, అల్లము, మిరపకాయలు, వంకాయలు, లేకపోతే ఉల్లిపాయలు, టొమాటోలు అన్ని వేసి ఒక స్టోరీని కుకప్ చేసుకున్నారు నీట్ గా. ఆల్రెడీ ఒక కుక్డప్ స్టోరీని ఎలా ఈ కుక్డప్ స్టోరీని ప్రొజెక్ట్ చేయాలన్నటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఎవరితో ఒకటి కంప్లైంట్ ఇవ్వడం, పేరుకేమో విచారణ కమిటీ అట, అటుదేమో నివేదికట. విదిన్ 28 రోజుల్లోనే వెంటనే రెవెన్యూ సెక్రటరీ గారేమో ఆ నివేదికలో అంశాలు బేసి సిఐడి కంప్లైంట్ ఇవ్వడం. అలాగే జరిగిపోతా? 1 మంత్ టైంలో ఇన్ని విషయాలు జరిగిపోతాయా ఏంటి? నాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1924లో మనకు ఒక స్పష్టమైనటువంటి మోటో ఉంది. మద్య నియంత్రణ, మద్యపాన నియంత్రణ అన్నటువంటిది ఒక స్పష్టమైనటువంటి మోటో ఉంది. అందుకని మనం ఏం చేసాం, మనం ఒకటి గవర్నమెంట్కి రెవెన్యూ తగ్గిపోకుండా సేల్స్ తగ్గించి వినియోగాన్ని తగ్గించాలన్నటువంటిది మన మోటో. దానికోసమని 4300 పైబడి లిక్కర్ షాప్స్ ఉంటే 2900కు సుమారుగా అంటూ 33% షాప్స్ తగ్గించాం. No permit rooms, permit rooms అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేస్తాం.